అందరికి hi, welcome to uncle kitchen zone 2024. నేను మీ అంజద్. ఈరోజు అయితే మీ ముందరికి మంచి మసాలా పూరితో వచ్చేసినండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. చిట్టి చిట్టి మసాలా పూరితో టేస్ట్ అయితే అదిరిపోతుంది. చేయడం కూడా చాలా ఈజీ. ఇది ఇంట్లో ఉన్న వస్తువులతోనే బాగా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మామూలుగా నార్మల్ పూరి తింటాం కదా, నార్మల్ పూరి కాకుండా ఈ masala puri చేయండి, చాలా ఈజీగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మన రెసిపీలో. ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక హాఫ్ కప్పు మైదా పిండి అండి, ఒక కప్పు గోధుమ పిండి. మైదా పిండి అనేది ఆప్షనల్, మీరు వేసుకుంటూ వేసుకోవచ్చు, లేదు. రుచి తగ్గ ఉప్పు అయితే వేసుకోవాలి. అలాగే ఒక కాల్ టీ స్పూన్ వాము వేసుకుని ఈ విధంగా బాగా నలిపి వేసుకుంటే వాము వాసన అనేది చాలా బాగుంటుంది. అలాగే ఒక కాల్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక స్పూను చిల్లీ ఫ్లేక్స్ అండి. అలాగే కొద్దిగా కరివేపాకును చిన్న చిన్న ముక్కలుగా కోసి, అంటే ఒక 6 కరివేపాకులు ఉంటాయి కదా, దాన్ని చిన్న చిన్నగా కత్తిరితో కట్ చేసి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా చిన్నగా కట్ చేసి వేసుకొని మనం వేసిన పదార్థాలన్నీ పిండిలో బాగా మిక్స్ అయ్యేలాగా మనము కలుపుకుందాము. మనం ఇంట్లో నార్మల్గా పూరి చేసుకుంటూ ఉంటాం కదా, ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి. పూరి చాలా టేస్టీగా ఉంటుంది. చిన్న చిన్న మసాలాలు పడ్డాయి కదా, చిన్న తినడానికి చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది మన ఆలు కర్రీలో ఇంకా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా మధ్యస్థం కలుపుకోవాలి. అప్పుడే మనకు పూరి అనేది బాగా ఉబ్బుతూ వస్తుంది. చూసారు కదా, పిండి అయితే నేను ఈ మాత్రం బాగా కలుపుకున్నాను. ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే ఒక అరగంట సేపు పక్కన అయితే పెట్టేద్దాం మనము, బాగా సెట్ అయిపోతుంది. ఆ లోపల మనం పూరికి కావాల్సిన ఆలు కుర్మా అయితే రెడీ చేద్దాము. ఆలు కుర్మా అంటే మన ఆలు పల్లెం అంటారు కదా, హోటల్లో వేస్తుంటారు కదా, లేదా ఆలు సాగు అంటారు కదా, అదే అండి. ఇప్పుడు దీనికి ఏం చేయాలంటే స్టవ్ మీద కడాయి పెట్టేసి ఆ కడాయిలో 2 చెంచాల నూనె అయితే పోసుకుందాము. నూనె వేడెక్కిన తర్వాత ఒక హాఫ్ స్పూను ఉద్దిపప్పు ఆవాలు, అలాగే ఒక హాఫ్ స్పూను జీలకర్ర వేసుకుందాము. ఒక మీడియం సైజ్ ఎర్రగడ్డని సన్నగా కోసుకొని మనం కొంచెం ఒక 50% అయితే ఫ్రై చేసుకుంటాము. ఎర్రగడ్డ మనం మగ్గితే సరిపోతాయండి. ఈ masala puri అనేది చాలా బాగుంటుందండి టేస్ట్. నార్త్ సైడ్ ఎక్కువ చేస్తుంటారు. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, అలాగే 2 పచ్చిమిరపకాయలని నిలువ కోసి వేసుకున్నానండి. మనకు దీంట్లో స్పైస్ అనేది పచ్చిమిరపకాయలే. మళ్ళీ ఒక మీడియం సైజ్ టమాటాని చిన్న చిన్న ముక్కలు కోసి వేసుకొని కొద్దిగా మనకు టమాటాలు మెత్తబడేంత ఫ్రై చేసుకుందాము. కొద్దిగా అల్లం తురుము అండి. అల్లం తురుము ఈ ఉర్లగడ్డ సాగులో అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే కొద్దిగా పసుపు వేసుకుందాము. చూసారు కదా, మనకి ఈ మాత్రము ఫ్రై అయితే సరిపోతుంది. మరీ ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఒక 50% మనకు మనం వేసిన టమాటా కానీ ఎర్రగడ్డలు కానీ పచ్చిమిరపకాయలు కానీ మగ్గితే సరిపోతుంది. నేను ముందుగానే ఒక మీడియం సైజు 3 ఉల్లగడ్డలని బాగా ఉడకపెట్టుకునే విధంగా మ్యాష్ చేసి పెట్టుకున్నానండి. అది వేసి మసాలా మొత్తం ఉల్లగడ్డలకు బాగా పట్టేలా కలుపుకుందాం మనం ఒక సెకండ్ అలాగా. స్టవ్ అయితే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టాను.
మసాలా మొత్తం బాగా కలుపుకోవాలి. ఒక పెద్ద గ్లాస్తో నీళ్ళు అయితే పోస్తున్నాను. మనకు ఎంత క్వాంటిటీ కావాలో దాన్ని చూసుకొని నీళ్ళు వేసుకోవాలండి, మరి ఎక్కువగా వేసుకోకూడదు. నేనైతే 3 ఉల్లగడ్డలు తీసుకున్నాను కదా, ఒక పెద్ద గ్లాస్తో ఫుల్గా నీళ్ళు అయితే వేసాను. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి మనము. ఒక 2 నిమిషాలు ఉడికిన తర్వాత రుచి తగ్గ ఉప్పు అయితే వేసుకున్నాను. కడాయిలో అయితే 4 పక్కల మన ఉల్లగడ్డను బాగా కలుపుకుందాం మనము. స్టవ్ ఇప్పుడు కూడా నేను మీడియం ఫ్లేమ్లో పెట్టానండి. ఇప్పుడు కొద్దిగా ఫ్రెష్ కొత్తిమీర వేద్దాము. వేసి మసాలా మొత్తం బాగా కలుపుకుందాము. ఇప్పుడు స్టవ్ను అయితే ఒక్క 3 నిమిషాలు హై ఫ్లేమ్లో అయితే స్టవ్ని పెట్టాలి. ఎందుకంటే మన మసాలా బాగా ఉడకాలి కదా. ఎందుకంటే మనం ఇందులో శనగపప్పు నీళ్ళలో మిక్స్ చేసి వేస్తే మనకు పూరి సాగు అనేది బాగా వస్తుందండి. అలాగే వేస్తే మనకు పొడి అనేది గడ్డలు గడ్డలు కట్టిపోతుంది. ఈ విధంగా నీళ్ళలో మనం ముందుగానే శనగపిండిని ఒక స్పూన్ శనగపిండి సరిపోతుందండి. దాన్ని బాగా కలుపుకోవాలి. మళ్ళీ మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ మసాలాలో వేసేస్తే మనకు ఉడికే కొద్దీ కర్రీ అనేది బాగా థిక్నెస్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఒక 3 నిమిషాలు అయితే హై ఫ్లేమ్లో పెట్టాను. మళ్ళీ స్టవ్ని సిమ్లో పెట్టేసి ఒక 2 నిమిషాలు మూత పెట్టేసానండి. 2 నిమిషాల తర్వాత చూసారు కదా, మన పూరీ కుర్మా అనేది ఎంత బాగా ఉడుకుతుందో, సువాసన అయితే చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా ఉంటుంది. దీన్ని చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ ఈజీగా తినేయచ్చు. పూరికి ఇది బెస్ట్ కాంబినేషన్ అండి. మనం ఎన్ని నాన్ వెజ్లు చేసినా, ఎన్ని పచ్చళ్ళు చేసినా, ఏదైనా కూరలు చేసినా కూడా, ఎన్ని చేసినా కూడా మనకు పూరికి మంచి కాంబినేషన్ ఏదంటే ఉల్లగడ్డ సాగునండి. దీన్ని మసాలా వేసి కూర కూడా చేసుకోవచ్చు. ఉల్లగడ్డ అనేది పూరికి బాగా సెట్ అయిపోతుంది. ఇప్పుడు మనము కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, ఒక అరగంట తర్వాత అయితే బాగా సెట్ అయిపోయింది. ఒకసారి అయితే ఇంకోసారి మనము బేసన్లో పిండిని కలుపుకుందాము లైట్గా. చపాతీ బండపైన కొద్దిగా పిండి చల్లుకొని మనము చపాతీ ఎలా రుద్దుకుంటామో ఆ విధంగా అయితే రుద్దుకునేద్దాము. ఎందుకంటే మనం దీన్ని చిన్న చిన్న పూరీలు చేయాలి కదా, చపాతీలాగా బాగా పెద్దగా మనం రుద్దుకున్నామంటే మళ్ళీ ఒక కట్టర్ సాయంతో మనము నీట్గా దాన్ని రౌండ్గా కట్ చేసుకోవచ్చు. మనం చపాతీ ఎలా రుద్దుకుంటామో సేమ్ అదే విధంగా రుద్దుకునేద్దాము. మరీ ఎక్కువ మందం కాకుండా మరీ పలసగా కాకుండా చపాతీ ఎంత మందంగా ఉంటుందో సేమ్ అంతే మందంగా మనము పూరీలు కూడా రుద్దుకోవాలి. ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక గ్లాస్ సాయంతో మనము రౌండ్ రౌండ్గా పూరీలు అయితే కట్ చేస్తున్నాము. చిట్టి చిట్టి పూరీలు అండి, చాలా బాగుంటాయి చూడడానికి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి తీసేద్దాం మనము. మనకు చూసారు కదా, రౌండ్నెస్ అనేది పర్ఫెక్ట్గా వచ్చింది రౌండ్ అనేది. ఈ విధంగా మనము పూరీలు చేసుకుంటే చూడడానికి కూడా బాగుంటాయి. ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే అన్నీ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో అయితే పెట్టుకునేద్దాము. చూసారు కదా, ఇక్కడ మనకు 7 పూరీలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు దీన్ని డీప్ ఫ్రైకి స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపోయేంత నూనె అయితే వేసుకుందాము. నూనె వేడెక్కిన తర్వాత మనము ఒకదాని తర్వాత ఒకటి పూరీలను అయితే ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా మనం నూనె పైన వేస్తూ ఉంటే మనకు పూరి అనేది బాగా ఉబ్బుతుందండి, లేదంటే మనకు పలసగా వచ్చేస్తాయి. చూసారు కదా, ఈ విధంగా వేయడం వల్ల మనకు పూరి అనేది బాగా ఉబ్బింది.
ఈ విధంగా ఉబ్బడం వల్ల మనకు లోపల కూడా బాగా ఫ్రై అవుతుందండి పూరి అనేది. ఒక్క సెకండ్ అలాగా మనం ఫ్రై చేసుకుందాము. స్టవ్ అయితే నేను హై కన్నా కొంచెం తక్కువ పెట్టుకున్నాను, మీడియం కన్నా కొంచెం ఎక్కువ పెట్టాను. మరి హైలో పెట్టినప్పుడు మనకు పూరి అనేది మాడిపోతుంది. ఒకదాని తర్వాత ఒకటి విధంగా మనము పూరీలను బాగా ఉబ్బేలాగా చేసుకోవాలి. ఈజీ అండి ఇది, ఇంట్లో ఉన్న వస్తువులతో మనం ఈజీగా చేసుకోవచ్చు. ఎప్పుడు ఒకే నార్మల్ పూరీలు కాకుండా ఈ విధంగా కొద్దిగా మసాలా వేసి చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు అన్నీ అయిన తర్వాత ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుందాము. చూసారు కదా, మన వేడి వేడిగా మసాలా చిట్టి చిట్టి పూరీలు అయితే రెడీ అయిపోయాయి. దీని కాంబినేషన్గా మన ఆలు సాగు కూడా, ఉర్లగడ్డ సాగు కూడా రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనకు ఆలు సాగు అనేది కామనే, కానీ ఈ మసాలా పూరీలు తింటుంటే అయితే ఇంకా హైలైట్గా ఉంటుందండి టేస్ట్ అనేది. చూసారు కదా, మన పూరీలు అనేది పైన కొంచెం క్రిస్పీగా లోపల మెత్తగా ఉన్నాయి కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. చేయడం కూడా చాలా ఈజీ కదా, తప్పకుండా చేయండి. ఎప్పుడు నార్మల్ పూరీలు తిని బోర్ అవుతుంటే ఇది ఒక్కసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching me friends.